కోవిడ్ నాటి దుర్భర పరిస్థితుల నుంచి ఇంకా పూర్తిగా బయటపడకముందే చైనాలో మరో ఫ్లూ వైరస్ ప్రజలను టెన్షన్ పెడుతోంది. తాజా వైరస్ను ఇన్ఫ్లుయెంజా ఏగా చెబుతున్నారు. చాలా మంది జలుబు జ్వరాలతో చైనాలోని వివిధ ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. ఇలాంటి లక్షణాలతో వచ్చిన రోగులతో ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. కోవిడ్ సమయంలో కూడా ఇలాగే ఆసుపత్రులకు వచ్చామని నాటి పరిస్థితులను గుర్తు చేసుకుంటున్నామన్నారు జనాలు. తాజా ఫ్లూ వల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఇంకా ప్రచారం మొదలు కాలేదు. కానీ గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ప్రజలు మాస్కులు ధరిస్తున్నారు. చైనాలోని పరిణామాలను ప్రపంచ దేశాలు కూడా నిశితంగా గమనిస్తున్నాయి.